ఏమైనా భయపడినారేమో, భద్రంగా కట్టేసుకున్నారు. ఫోన్ నెంబర్
కొద్దిగా మీరు అంత వచ్చి అంత వస్తుంది.
షేక్ బుజ్జి.
మంచి కణవ పోయింది.
జనం ఎక్కువ పడతారు, ఎన్నికి పోతే జనం ఎక్కువ పడతారు.
సెల్లె మన కొడుకుదానే వేయండి.
కర్ణాన్న
సంతకం చేయించుకోరాని మనం ఫిలప్ చేస్తున్నాం.
పల్లెల నుంచి వస్తాను, కొత్త పల్లెల నుంచి ఎక్కడెక్కడ నుంచి వస్తారు? అందరి దగ్గర ఉన్నాయి ఈ అరముడి. ఏం మా పేరు? కాంక్షమే బాగున్నావా? అన్ని ఎలక్ట్రికల్ షాప్ అంటే ఇలా అంట
అన్న నాకైనా ఎన్ని రోజులు.
వ్యతిరేకంగా.
కరెక్టా అంటే చంద్రబాబు నాయుడు చేయడము, ప్రైవేట్ పరం చేయడం కరెక్టా? కరెక్టా? Phone number phone number కాదు. అదే ఆర్టిఫిషియల్గా పెంచారు.
పవిత్రమైన కార్యక్రమం, దీంట్లో డౌటే లేదు. పవిత్ర ఇంతకన్నా పవిత్రమైన కార్యం నా జన్మలో లేదు నాకు. ఎడ్యుకేషన్ అంటే అంత చాలా తప్పు చేస్తున్నారు, చాలా తప్పు.
ఎడ్యుకేషన్ ఒకటే కాదు ఇది. ఓకే, పులివెందుల నియోజకవర్గంలో ఈరోజు వేంపల్లె గ్రామంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇటీవల చేసినటువంటి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల దగ్గరికి పోయి వాళ్ళ మద్దతు కోరినప్పుడు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళే వచ్చి ఇది చాలా అన్యాయము, అక్రమము, ఒక మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే దాన్ని నీరు గార్చి ఈరోజు ప్రైవేట్ పరం చేసి పేద ప్రజలకందరికీ అన్యాయం చేసేటువంటి ఈ ప్రభుత్వం చేసేటువంటి చర్య మంచిది కాదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క మద్దతు తెలుపుతూ వాళ్ళ యొక్క సంతకాలు కూడా తెలుపుతున్నారు. మేము అనుకునేటువంటి లక్ష్యం ఈ కోటి సంతకాల సేకరణ భాగంగా పులివెందుల నియోజకవర్గంలో డెబ్బై వేల సంతకాలు డెబ్బై వేల మంది సమీకరించాలని మేము అనుకున్నాము. కానీ అనూహ్యంగా ఇది డబల్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఎటువంటి మొహమాటం లేకుండా ప్రభుత్వం చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తారో దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ వైఖరికి నిరసనగా ఈరోజు దాదాపుగా పది రోజులుగా వేంపల్లి మండలంలో అందరూ కూడా కోటి సంతకాలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బట్ మేము పోయిన ప్రతి ఇంటి దగ్గర కూడా ఆనందంగా సంతకాలు పెడుతున్నారు. ఎంత మంచి కార్యక్రమం చేస్తున్నారని మమ్మల్ని అందరినీ కూడా చాలా బాగా ప్రజలు అప్రిషియేషన్ చేస్తున్నారు. నిజంగా ప్రజల నుంచి కూడా మంచిగా స్పందన ఉంది. గవర్నమెంట్ అయితే ఈ పరిస్థితుల్లో ఎలక్షన్ జరిగితే చేతులకు దొరుకుతుందో లేదో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ నిలబెట్టేశారు, మొన్నటిదాకా కూడా లేదు ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో, ఎంతమంది పోతున్నారో హాస్పిటల్ దగ్గర పోయి వాళ్ళు ఇట్లా వాయిస్ వింటే వాళ్ళ బా వాళ్ళ బాధలు వింటే అర్థమవుతుంది. నేను నిన్న కడప ఆసుపత్రి పోతే ఓ పేషెంట్ని చూపించుకోలేక వాళ్ళు మనిషిని కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నారు ఈ ఆరోగ్యశ్రీ పోయినందువల్ల. అటువలన ఈ ఆరోగ్యశ్రీ ఉండాలని ఈ మాకు ఇక్కడ వచ్చిన మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వం నుంచి నడిపితే బీదలందరికీ ఉచితంగా వైద్యం అందుతుంది. బీద పిల్లలు ముఖ్యంగా చదువుకుంటారు. ఈరోజు ఎంబీబీఎస్ అవుతారు, సీట్ వస్తుంది. కానీ డబ్బులు కట్టమంటే వాళ్ళు కట్టే పరిస్థితి లేదు. ఇతర రాష్ట్రాలకు పోయే పరిస్థితి ఉండదు. మెడికల్ కాలేజీలో ఉంటే ఖచ్చితంగా పేద పిల్లలందరూ కూడా డాక్టర్లు అవుతారు. మంచిగా డాక్టర్లే వాళ్ళ జీవన విధానం కూడా పెరుగుతుంది, మంచిగా ఉంటుంది. బట్ ప్రజలందరికీ మంచిగా సర్వీస్ చేస్తారు. ఎందుకంటే ఆ వచ్చిన పిల్లగాడు కూడా, ఆ పిల్లకాయ కూడా డాక్టర్ కూడా బీదింటి నుంచే వచ్చింటాడు కాబట్టి ప్రభుత్వ కాలేజీలో వానికి స్థితిగతులన్నీ తెలుసు కాబట్టి పేదలందరికీ కూడా చాలా మంచిగా వైద్యం చేసేదానికి ఒక మంచి చక్కని అవకాశం ఏర్పడుతుంది. ఈ తక్షణం ఈ కూటమి ప్రభుత్వం ఈ నిరసనగా మెడికల్ కాలేజీలో ట్రిపుల్ పి పీపీపీ పద్ధతిలో రద్దు చేసి గవర్నమెంట్ ద్వారా జరపాలని మా అందరి విన్నపం. అందరికీ నమస్కారం.